హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, Madugula Siva Prasad Guruji మనతోని ఉన్నారు. ఆయన కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, సార్ని అడిగి కోసం ప్రయత్నిద్దాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం నాయన.
సార్, ఇంకో చాలా మందికి చాలా కష్టాలు ఉంటుంటాయి. ఆ కష్టాలు తొలగిపోవాలంటే ఎలాంటి మంత్రం జపించాలి?
నాయన, కష్టాలు తీరడానికి ఎటువంటి జపము చేస్తే బాగుంటుంది అనేటువంటిది ప్రశ్న బాగానే ఉంటుంది. కానీ మనము కష్టం అనేటువంటి ఈ రెండక్షరాలలో ఒకరొకరిది ఒక్కొక్క రకమైనటువంటి కష్టం ఉంటుంది.
అవును,
కష్టాలు కూడా అనేక రకాలు ఉంటాయి. అందుకని జాతకరీత్యా వాళ్ళకున్నటువంటి పరిస్థితుల యొక్క దృష్ట్యా ఎటువంటి కష్టము అనేటువంటిది చూసుకొని ఏ లగ్నములో పుట్టారు, ఏమిటి, ఎందుకు ఇబ్బంది జరుగుతుంది అనేటువంటిది చూసుకొని ఆయా కష్టాలను తొలగిపోవటానికి కావాల్సినటువంటి రెమెడీస్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఓకే,
ఇప్పుడు వాస్తురీత్యా కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి. వాస్తురీత్యా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
వాస్తురి.
వాస్తురీత్యా అన్నప్పుడు ఆ ఇంట్లో ఉండేటువంటి పరిస్థితుల యొక్క దృష్ట్యా ఏమిటి, మంచేమి చెడ్డేమని ఆలోచన చేసి ఇల్లేమో బ్రహ్మాండంగా కట్టుంటారు. ఆ ఇల్లు చూస్తే ఇంట్లోకి వెళ్ళంగానే చాలా బాగుంది అబ్బా ఇల్లు, పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా ఇలా కట్టలేదు, అలా కట్టించుకున్నారు, చాలా బాగుంది ఇల్లు అని అనిపిస్తుంది.
అవును,
కానీ మనశ్శాంతి ఉండదు, బాధలు ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒక రగడ, పోట్లాటలు, ఒకరికొకరు చూస్తే కాకుండా పోవటము, ఇలాంటివి అనేక రకాలుగా ఉంటాయి. కష్టాలు అనేటువంటివి అనేక రకాల్లో ఉంటాయి. ఎటువంటి కష్టమని మనం తీర్చడానికి అంటే ఎటువంటి కష్టమైనా ఎవరి కష్టానికి తగినటువంటి వాళ్ళది ఒక్కసారి వాళ్ళ వాళ్ళ జాతకరీత్యా చూసుకొని చేసుకోవటం అనేటువంటిది ఒక రకమైనటువంటి విధానం అయితే, రెండవది వాస్తురీత్యా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేటువంటిది బాగా పరిశీలన చేసి ఒకసారి దీన్ని చేసుకున్నామంటే ఇక జీవితంలో మళ్ళీ అటువంటిది రావద్దు, ఆ ఇబ్బందులు పడకూడదు.
చెప్పలేము.
అలాంటిది ఏదో మూలము అనేటువంటిది చూసుకొని ప్రక్షాళన చేసుకునేటువంటి విధానముతో ముందుకు పోవటము ఒక రకము. ఇక ఎవరి ఇంటి దేవుడు వాళ్ళు ఉంటారు సహజంగా.
అవును
ఆ వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుణ్ణి ఆరాధించకుండా ఊరికే చాలామంది ఎక్కడ కనపడితే అక్కడ పటాలన్నీ తెచ్చి విపరీతముగా దండిగా పెట్టుకొని, ఇవి అందరి దేవతలకు నేనేదో నమస్కారం చేసుకుంటున్నాను, మనమేదో మనకు కాదనలేక తెచ్చుకొని పెట్టుకొని ఏదో చేసుకుంటున్నాము అనేటువంటి దీంతో కొంతమంది చాలా గందరగోళానికి గురవుతుంటారు. ఎలా ఉండినా ఎంత ఉండినా మీ ఇంటి దేవుడు ఎవరో వాళ్ళకు చేసుకోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీ, ఒక విధానం. ఇక సరే, కష్టాలు అనేటువంటివి ఉన్నాయి, మరి ఏదో ఒక రకంగా తీరాలి కదా, చిన్న రెమెడీ ఏమిటి, ఈ కష్టాలు ఎట్లా పోతాయి మాకు అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే ఎవరైతే చేస్తారో వాళ్లకు నేను చెప్పేది ఏమంటే, ఇంట్లో ఒక చిన్న రాగి చెంబు ఉంటుంది.
అవును రాగి చెంబులో.
రాగి చెంబులు ఉంటాయి, మామూలుగా ఉండకుండా ఉండదు, ఎవరింట్లో అయినా ఉంటాయి కాక.
అవును.
ఆ రాగి చెంబులో మీరు ఒక అర్ధ భాగం వరకు బియ్యం తీసుకొని 2 ఖర్జూర పళ్ళు అందులో వేసి, 3 ఒక్కలు అందులో వేసి, పైన టెంకాయ ఉంటుంది, కొబ్బరికాయ.
కొబ్బరికాయ.
కొబ్బరికాయను శుభ్రముగా నీళ్లతో కడిగి దానికి బాగా విపరీతముగా పసుపు అద్దడం, అంటే పచ్చ టెంకాయలాగా, పసుపు పచ్చని టెంకాయలాగా అవుతుంది.
మొత్తం ఎల్లో.
ఆ పసుపు పచ్చని టెంకాయలాగా అయినప్పుడు ఆ టెంకాయకు బొట్టు మధ్యలో ఎర్రటి బొట్టు పెట్టి ఆ కలశములో 5 తమలపాకులు పెట్టుకొని మనము బియ్యము పోసి ఖర్జూర పళ్ళు ఒక్కలు వేసినటువంటి దాంట్లో 5 తమలపాకులు పెట్టి ఈ టెంకాయ అందులో పెట్టి ఎర్రటి వస్త్రము మాత్రమే, పసుపు పచ్చని వస్త్రము కాదు, ఎర్రటి వస్త్రము అంటే ఎర్రటి రవిక గుడ్డ ఆ టెంకాయ మీద నుంచి వేసి పెట్టి ఆ టెంకాయకు మీరు చేయాల్సింది ఏమిటి అంటే లక్ష్మీనారాయణ స్వామి యొక్క అష్టోత్తరము, దానికన్నా ముందు సంకటహర గణపతి యొక్క అష్టోత్తరం ఉంటుంది. మీకు లోపల సంకటముగా ఉంటుంది, నాకు ఈ కష్టం ఎట్లా తీరుతుంది, నాకు ఈ కష్టం ఎలా తీరాలి అనేటువంటి ఈ సంకటం అంటారు, లోపల ఉండేటువంటి బాధను, ఆ బాధనే సంకట.
అలజడి. అవును.
అటువంటి సంకట హరం హరించేటువంటి చతుర్థి అనేటువంటిది ఉంటుంది, సంకటహర చతుర్థి అని. ఆ సంకటహర చతుర్థి నాడు ఈ విధముగా పెట్టుకొని సాయంకాలము పూటనే చేయాలి, ఉదయం పూట కాదు ఎప్పుడు కూడా. సాయంకాలము పూట కనుక ఈ విధంగా కలశము పెట్టి మీరు ఎప్పుడైతే ఈ సంకటహర చతుర్థి గణపతి యొక్క అష్టోత్తరము, లక్ష్మీనారాయణ స్వామి యొక్క అష్టోత్తరము రెండూ చేసినారు అంటే దాని బొట్టును మీరు పెట్టుకోవటము, ఇంటి యజమాని యజమానురాలు ఇద్దరూ కూడా ఆ బొట్టును పెట్టుకోవడం, ఆ కలశాన్ని అలాగే ఉంచటం.
మళ్ళీ బొట్టు తీసి. ఓకే.
ఇలా ఇది అయిన తర్వాత ఈరోజు ఏ రోజు అయి ఉంటుందో, ఏదో ఒక రోజు మంగళవారమో బుధవారమో సోమవారమో ఏదో ఒక వారం అయి ఉంటుంది. దీని తర్వాత వచ్చేటువంటి మంగళవారాలు మాత్రము ఈ టెంకాయ అలాగే ఉంటుంది, తోలపాకులు మాత్రము మారుస్తూ ఇది అలాగే పెట్టి మీరు అలా ఒక 7 మంగళవారాల పాటు కనుక చేసుకున్నారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మీ బాధలు తొందరగా తీరటానికి మార్గమవుతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నారు.
అంటే సాయంకాలం అంటే చాలా వరకు కొంతమంది 6 గంటలకు 7 గంటలకు అంటారు కదా, కొంతమంది అర్ధరాత్రి వరకు కూడా వెళ్తుంటారు కదా.
ఎప్పుడైనా 6 గంటల నుంచి 7, 7:30 మధ్యలో చేసుకుంటేనే దీనికి ఫలితం.
ఫలితం.
నేను రాత్రి 9కి 10 అవుతుంది, నేను 11కు చేసుకుంటా అంటే మన ఇష్టము కొద్దీ తథాస్తు దేవతలు ఉండరు.
<laughs>
మన ఇష్టము కొద్దీ భగవంతుడు అనుకూలించడు.
అవును.
నాకు ఇప్పుడు అనుకూలమైంది నేను కొలుస్తా, నువ్వు కొలుచుకోవచ్చు, నువ్వు మనస్సుకు ఇది కావచ్చు.
కానీ
నీ కోరిక దేనికి, నీ వాంఛ దేనికి, ఒకటి నెరవేరాలి అని. అట్లా నీకు బుద్ధి పుట్టినప్పుడు చేస్తే నెరవేరవు. ఆ సమయములో ఆ సందర్భములో చేయాల్సినప్పుడు చేస్తేనే నెరవేరేది. అందువలన ఆ సమయము అని స్పెసిఫిక్గా చెప్పడం జరుగుతుంది.
అంటే ఆ చెంబు తీసుకొని ఏ ఏ ప్రదేశంలో పెట్టుకోవాలి గురూజీ?
దేవుని రూమ్లో పెట్టుకోవచ్చు. మాకు దేవుని రూమ్ లేదు గురువుగారు అనేటువంటి వాళ్ళు పైన ఇంతకు పశ్చిమముఖంగా ఒక చోట అని పెట్టుకొని చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఇప్పుడు మీరు 7 వారాలు చెప్పారు కదా, 7 వారాల తర్వాత ఆ చెంబులో ఉన్న బియ్యం కానివ్వండి, ఆ తమలపాకు ఇవి ఏమైనా అవి తర్వాత ఏం చేయాలి గురూజీ?
ఏం చేయాలి అంటే 7 వారాలు అయిన తర్వాత 8వ వారం వచ్చేటప్పటికి కాస్త ఆ కలశానికి దానికి పాలు 2 అరటిపళ్ళు నివేదనలాగా పెట్టిన తర్వాత కలశాన్ని తీసేయటమే. అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని ఆ కలశం తీసి పక్కకు పెట్టించి ఆ రవిక గుడ్డ, నేను ఏదైతే ఎర్రటి రవిక అని చెప్పానో ఆ రవిక గుడ్డలో టెంకాయ మొత్తం కట్టుకునేసి దాన్ని లోపల బీరువాలో పెట్టుకోవటం.
అవును.
ఆ చెంబులో ఉండేటువంటి బియ్యము, తర్వాత ఒక్కలు, ఇవి మన ఖర్జూర పళ్ళు ఉంటాయి.
అవును.
ఖర్జూర పళ్ళు ఒక్కలు కూడా ఈ రవిక గుడ్డలోనే వేసుకొని టెంకాయతో పాటు కట్టుకొని లోపల పెట్టుకోవటం. ఈ బియ్యాన్ని మాత్రము మీరు పండుగలాగా తీపి పదార్థం చేసుకొని ఇల్లంతా తినడం జరుగుతుంది. ఆ పని చేయండి, మేలు జరుగుతుంది కాక.
ఓకే.